ఆ తిట్లేవో మీ తాతగారి చేతే తిందాం, మీ ఇంటికే వెళ్దాం, పదండి.
అవును, ఈ పరిస్థితులు అదే మంచిది. అలాగే. రామదాసు, రామదాసు,
వస్తున్నారా? అబ్బే లేదురా, కొత్తగా పెళ్ళి వచ్చారు కదా, మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం.
పిండి వంటలు ఎందుకురా? వస్తా ఉంటే దోవలో మన స్నేహితుడు నారాయణరావు లేడు, టీ పార్టీ ఇచ్చాడు రా. ఏదో నిన్ను కూడా చూసిపోదామని వచ్చామంతే. వెళ్దాం పార్వతి.
అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారు?
ఇప్పుడే భోంచేసి బయలుదేరాము.
అవును,
అవునులే, తినకుండా ఎలా వస్తారు గాని. పోన్లే, కాస్త కాఫీ అయినా తీసుకోండి. తీసుకోండి,
తీసుకోరా.
తీసుకోమ్మా. అలా చూస్తారేమిటండి? పాపం, ఒక్క పూటైనా ఉండమని బ్రతిమాలండి.
అక్కర్లేదమ్మా, మా తాతయ్య గారు వెంటనే రమ్మని కబురంపించారు.
అవునులే, మీ తాతయ్య కంటే మేము ఎక్కువటగానే.
అది కాదమ్మా.
నాకంతా తెలుసమ్మా. అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా, మేము పెట్టలేక పొమ్మంటున్నావా? ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు.
వస్తామమ్మా,
అవునమ్మా, మీ పేరేమిటో చెప్పావే కాదు. బజారు పంపి చీర రేవుగా తెప్పిద్దామంటే ఈ లోపు కాకుండానే వెళ్ళిపోతున్నారు.
మరి ఎప్పుడైనా వస్తానండి.
వెళ్ళొస్తాం రామదాసు. నేను రామదాసుని కాదురా. ఈ మాత్రానికి దిగులు పడితే ఎలా? ఎలాగో సర్దుకోవాలి. వెళ్ళొస్తాం.
వస్తామండి. నిలబడ్డారే?
ఇక్కడేం సన్మానం జరుగుతుందోనని ఊహిస్తున్నాను.
ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి గాని పదండి.
నువ్వు ఇక్కడే ఉండు, నేను ముందు వెళ్ళొస్తాను.
ఏ, నేను వస్తాను.
అబ్బే, మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబూలం నేనే పుచ్చుకొస్తాను. ఇక్కడే.
ఎవరు?
నేనే తాతయ్య.
ఓహో, ఏం మనవడా, మళ్ళీ ఏం గొడవ వెంట పెట్టుకొచ్చావు?
పాత గొడవే తాతయ్య. పట్టాభి గారమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నాను.
ఏమిటి, పెళ్లి కూడా అయిపోయింది? ఓరి అప్రాచ్యుడా, నేను నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు? పోవతలకి.
తాతయ్య,
నీ తాతయ్య ఏనాడు చనిపోయాడురా.
తాతయ్య,
నిన్ను బస్తీకి పంపినాడే నీ తాతయ్య చనిపోయాడురా. నీ బుద్ధి మీద గాలి మేడలు నిర్మించుకుని నిలువునా లాసైపోయాడురా నీ తాతయ్య. పోరా పో.
తాతయ్య, ఆవిడటు పుట్టింటికి కాక నేనిటు నీకు కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య? మాకింకా దిక్కెవరు తాతయ్య?
నన్ను అడుగుతావేరా? ఈ ఆగత్యం చేయించిన నీ బుద్ధిని అడుగు, వయస్సు ఇచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళను అడుగురా. పోరా
తాతయ్య, పోరా తాతయ్య, పోరా. తల్లి లేని వాణ్ణి చిన్నప్పటి నుంచి నీ చేతులతో పెంచి పెద్ద చేశావే. మంచిదనుకున్న పని ఏదైనా సరే ధైర్యంగా చేయమని నువ్వే చెప్పావే తాతయ్య.
అవన్నీ గుర్తుకు తెచ్చి నన్ను ఎందుకు రెచ్చగొడతావు? పోరా పోరా తాతయ్య, పోరా అవతలికి తాతయ్య, పోరా.
అలాగే కానీ ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుంది. తాతయ్య నా దగ్గరికి తీస్తాడనుకున్నాను, కానీ ముఖమైనా చూడకపోయా.
పెద్దవాళ్ళు ఏమన్నా మన మీద ప్రేమ కొద్దే కదా కోపం మనల్ని దూరం చేసింది. ఆ కోపం తగ్గగానే మళ్ళా మనల్ని దగ్గర.
ఏరా, స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం, స్వతంత్రంగా బ్రతకచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మర్చిపోయారట్రా. కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కర్లే.